తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తున్న సందర్భంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ విమర్శల వాడి పెంచింది. అధికార కాంగ్రెస్ పార్టీ సైతం బీఆర్ఎస్ విమర్శలను తిప్పికొడుతోంది. ఇక సోషల్ మీడియాలో వార్ సరే సరి. రెండు పార్టీల సోషల్ మీడియా వింగ్స్ పోస్టుల వార్తో సామాజిక మాధ్యమాలను నింపేస్తున్నాయి. రుణమాఫీ మీద మొదలైన రచ్చ తాజాగా విగ్రహాల పాలిటిక్స్ వైపు మళ్లింది. సెక్రటరియట్ ముందు ప్రభుత్వం రాజీవ్ గాంధీ విగ్రహం ప్రతిష్ఠించేందుకు ఏర్పాట్లు చేస్తుండటం బీఆర్ఎస్ అగ్గిమీద గుగ్గిలమవుతోంది. రాష్ట్ర విభజన తర్వాత తెలుగు తల్లి వర్సెస్ తెలంగాణ తల్లిగా కొన్నాళ్లు రభస జరిగింది. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక తెలంగాణ తల్లిలో రాచరిక ఆనవాళ్లు తప్ప సగటు తెలంగాణ మహిళ రూపే లేదని కాంగ్రెస్ వాదించింది. కొత్తగా తెలంగాణ తల్లి విగ్రహానికి రూపకల్పన చేస్తామని ప్రకటించింది. ఈ రచ్చ కొన్నాళ్లు జరిగిందో లేదో లేటెస్ట్గా రాజీవ్ గాంధీ వర్సెస్ తెలంగాణ తల్లి విగ్రహం పేరుతో మరో రచ్చ మొదలైంది. రాష్ట్ర సచివాలయం అమరవీరుల స్మారక కేంద్రం మధ్యలో ఉన్న స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఫిక్స్ అయింది. ఇప్పుడు రేవంత్ సర్కార్ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా సిద్ధం చేసింది. చుట్టూ స్మృతివనం తరహాలో చూడచక్కని పార్కుని ఏర్పాటు చేస్తోంది. ఈ ఏర్పాటును మంత్రులు దగ్గరుండి చూసుకుంటున్నారు. రేపో మాపో విగ్రహ ఆవిష్కరణ కూడా చేయబోతున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ భక్కుమంది. సిటీలో ఎన్నో రాజీవ్ విగ్రహాలు ఉండగా సెక్రటరియట్ ఎదుటే ఎందుకీ విగ్రహం అని ప్రశ్నించారు కేటీఆర్. తాము అధికారంలోకి రాగానే తీసేస్తామని స్పష్టం చేశారు.
మేము తప్పకుండా మాటిస్తా ఉన్నా మా తెలంగాణలోని అన్నదమ్ములకి, ఆడబిడ్డలకి, మన పోరాటమే అస్తిత్వ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం. తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. 4 ఏళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం.
బీఆర్ఎస్ వార్నింగ్కి అదే స్థాయిలో రియాక్ట్ అయింది కాంగ్రెస్. రాజీవ్ జోలుకొస్తే సహించేదే లేదంటూ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. దమ్ముంటే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేసి చూడాలని సవాల్ విసిరారు. ఇదే క్రమంలో కేటీఆర్పై ఘాటైన విమర్శలు చేశారు.
నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటుండు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నా, ఎవడైనా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను.
నీ అయ్యా విగ్రహం కోసం, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు? నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే 7 సీట్లలో డిపాజిట్ పోయింది, 15 సీట్లలో థర్డ్ ప్లేస్లో వచ్చిన సన్నాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? చింతమడకకు పోతావు బిడ్డ నువ్వు అనుకుంటున్నావు, ఈ చింతపండు అవుతుంది అక్కడికి గిన వస్తే.
సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ తాజాగా ఎక్స్ వేదికగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ ట్వీట్ చేశారు. రేవంత్ రెడ్డి, నా మాటలు గుర్తుంచుకో. మేం అధికారంలోకి వచ్చాక సచివాలయం చుట్టూ ఉన్న చెత్తనంతా తీసేస్తాం. ఢిల్లీ గులాంగిరి చేసే మీకు తెలంగాణ ఆత్మగౌరవం ఎప్పటికీ అర్థం కాదు. స్కూల్ పిల్లల ముందు అసభ్య పదజాలంతో దూషించటం మీ కుసంస్కారానికి నిదర్శనం. మానసిక రుగ్మత నుంచి మీరు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నా అంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. మొత్తానికి విగ్రహ రాజకీయం తెలంగాణలో మంటలు పుట్టిస్తోంది. ఈ వ్యవహారం ఎటువైపు దారితీస్తుందోనన్న చర్చ హాట్ టాపిక్గా మారింది.